ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపుమేరకు మీ ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి నిర్ణయం తీసుకున్నానని మాజీ మంత్రివర్యులు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం రాష్ట్ర ప్రజలకు సోమవారం బహిరంగ లేఖ రాశారు. లేఖ సారాంశం ఇలా ఉంది. రాష్ట్ర ప్రజానీకానికి మీ ముద్రగడ పద్మనాభం శిరస్సు వంచి నమస్కరించి వ్రాయనది ఏమనగా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రానున్న ఎన్నికల్లో మరలా ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోపెట్టడానికి, వారి విజయానికి తనకు ఎటువంటి కోరికలు లేకుండా మీ సహకారంతో పనిచేయాలని నిర్ణయించుకున్నానన్నారు. మరలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ద్వారా ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అందేలా కృషి చేయడమే కాకుండా రాష్ట్రాన్ని అన్ని విధాలా వారితో అభివృద్ధి చేయించాలనే ఆశతో ఉన్నానన్నారు. నేను మీ బిడ్డను, ఎప్పుడూ తప్పు చేయలేదు, తప్పు చేయను కూడా అని లేఖలో పొందుపరిచారు. ఈ నెల పద్నాలుగున తాడేపల్లిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరేందుకు వెళ్తున్నానని, మీ అవకాశాన్ని బట్టి నా ప్రయాణంలో పాలు పంచుకోవాలని రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. పద్నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు కిర్లంపూడి నుండి బయలుదేరి ప్రత్తిపాడు, జగ్గంపేట, లాలా చెరువు, వేమగిరి, రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ మీదుగా తాడేపల్లి చేరుకొని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరుతున్నట్టు ఆయన లేఖలో పేర్కొన్నారు. అలాగే తనతో ప్రయాణం చేసేవారు ఈ ప్రయాణంలో మీకు కావలసిన ఆహారం, ఇతర అవసరాలు మీ వాహనంలో మీరే సమకూర్చుకోవాలని మనవి చేశారు.
నమస్తే సార్.
అసలు వాయిస్ ఇస్తారని కూడా మేము ఆలోచించుకోలేదండి.
నిన్నదాకా లెటర్ అండి, ఈరోజే వాయిస్.
లేదండి, ఈ విధంగా ఇస్తే ఇంకా మాకు బాగుంటుందండి నిజంగా. అసలు ఎప్పుడు చెప్తారనుకున్నాం బాబు గారు.
బాబు గారు ఆపండి అంటే ఏం లేదు. సాయి గారు ఉద్యోగం లేకుండా లావు అయిపోయినట్టు, ఉద్యోగం లేదు లావు.